హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మనం ఆల్రెడీ చెప్పడం జరిగింది ఈ నెలాఖరు నాటికి వస్తుందని. అదేవిధంగా పేపర్లు కూడా మనకు ఆర్టికల్ రావడం జరిగింది ఈనాడు పేపర్లో, ఈ నెలాఖరు నాటికి ఈవెంట్స్ యొక్క షెడ్యూల్ కానిస్టేబుల్ సంబంధించి వచ్చే అవకాశం అని. మరి ఆ విధంగా చూసినట్లయితే మనకి ఇక్కడ క్లియర్గా మనకు డేట్ కనిపిస్తుంది చూడండి, ట్వంటీ సెవెంత్ ఆగస్ట్ అని ట్వంటీ ట్వంటీ ఫోర్ అని ఆరు ముప్పై ఒకటి అంటే మనకు జస్ట్ ఇంతకు ముందే మనకు రావడం జరిగింది. ఏసీ ఏపీ వైసీపీ హయాంలో కోర్టు కేసులతో నిలిచిపోయిన ఆరు వేల ఒక్క వంద కానిస్టేబుల్ పోస్టుల నియామక ప్రక్రియలో కదలిక వచ్చింది. న్యాయపరమైన సమస్యలు కొలిక్కి రావడంతో రెండు మూడు రోజుల్లోనే ఫిట్నెస్ పరీక్షల షెడ్యూల్ వెలువడే అవకాశం ఉంది. అంటే కొలిక్కి రావడం అంటే ఆల్రెడీ దానికి సంబంధించి కేసు అనేది క్లియర్ అయింది అని మనకు క్లియర్గా ఇక్కడ మనకు కనిపిస్తుంది. కాబట్టి ఈ విధంగా అర్థం చేసుకుని రెండు మూడు రోజుల్లో అంటే ముప్పైవ తేదీ నాటికి ఖచ్చితంగా ముప్పై ముప్పై ఒకటి నాటికి ఖచ్చితంగా ఈవెంట్ షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంటుంది. అది అందులో ఎటువంటి సందేహం లేదు, ఎటువంటి డౌట్ లేదు. త్వరగా ప్రక్రియ పూర్తి చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. నోటిఫికేషన్లో హోంగార్డులకు సివిల్ ఏఆర్ పోస్టులు ఫిఫ్టీన్ పర్సెంట్, ఏపీఎస్పీ పోస్టులు ఇరవై ఐదు శాతము రిజర్వేషన్ ఇవ్వడంతో వివాదం మొదలైన విషయం తెలిసిందే. కాబట్టి ఏది ఏమైనప్పటికీ అభ్యర్థులారా, మళ్ళీ మరొకసారి నేను చెప్తున్నా, ఖచ్చితంగా ఈవెంట్ షెడ్యూల్ ముప్పై ముప్పై ఒకటో తేదీ తేదీ ముందు నాటికైతే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా గ్రౌండ్ ప్రాక్టీస్ చేయండి, ఎగ్జామ్ మీద బాగా ఫోకస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్. మనం ఈ ఫస్ట్ టైం అప్డేట్ రాగానే మనమే ఈ యొక్క అప్డేట్ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది. ఓకేనా friends? Thank you, thank you so much to all.